ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి యోగ్యదాయకంగా ఉండబోతుంది. చాలా కాలం తర్వాత రవి గ్రహం వృషభ రాశి వారికి అనుకూలించనుంది. ముఖ్యంగా అమావాస్య తర్వాత వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల అనేది ఉండబోతుంది. వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఈ వారంలో ఉంది. పై అధికారులతో ఉన్న చికాకులన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. నూతనమైన ఉత్సాహం ఉంటుంది. రకరకాలైన ఆలోచన నుండి బయటపడతారు. మానసిక అశాంతి దూరం అవుతుంది. నూతనమైన ఉత్సాహంతో పనిచేస్తారు. కష్టపడి పట్టుదలతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. తెలివితేటలతోటి జ్ఞానంతో ప్రతి రంగంలో కూడా ముందుకు వెళ్తారు. ఆర్థిక పరమైన ఎదుగుదల ఉంటుంది. సమాజంలో గుర్తింపు ఉంటుంది. మీకు రావాల్సిన ధనం సకాలంలో మీ చేతికి అందుతుంది. పదవి యోగం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో రాణించే అవకాశం ఉంది. కుటుంబ పరమైన సమస్యలు మాత్రం కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కుటుంబం వల్ల ఖర్చులు అధికమవుతాయి. కావున జాగ్రత్త. అలాగే కుటుంబ సభ్యులు మీ మాటని లెక్క చేయకుండా ప్రవర్తిస్తారు. ఇంకా వాల్యూ కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ సమస్యలు మినహా మీరు ఈ వారం చాలా చక్కగా గడుపుతారు. నచ్చిన ప్రాంతాల్ని సందర్శిస్తారు. స్నేహితులతో కలిసి చాలా కాలం బయటికి వెళ్తారు. చిన్ననాటి వ్యక్తుల్ని కలుసుకోవడం ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఆర్థిక పురోగతి వల్ల జీవితం బాగుంటుంది. ఆరోగ్య సమస్యల్ని అధిగమిస్తారు. కొంత ప్రశాంతత ఉంటుంది. రుణ బాధల నుండి బయటపడతారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు దక్షిణమూర్తిని ఆరాధించండి మరియు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదకొండు, పదమూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.